శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో జరగబోయే వార ఫలాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు చాలా గ్రహాలు ఒకటి ఒకటిగా అష్టమ స్థానంలోకి ప్రవేశించడం వల్ల రోజు రోజుకి ఈ సింహరాశి వారి యొక్క సమస్యలు ఎక్కువ అవడం జరుగుతూ ఉంటాయి. అదే ప్రతిదీ ఒక చిక్కుముడిగా కనబడుతుంటుంది. ప్రతి సమస్య ఏదో విధంగా సాల్వ్ చేయాలనే తపన కూడా కలుగుతూ ఉంటుంది. ఇది చాలా అసహనానికి, ఇబ్బందికి కూడా కారణమవుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా శుక్రుడు దశమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు అష్టమ స్థానంలో ఉచ్చలోకి రావడం వల్ల అనూహ్యంగా మీకు వృత్తిలో డబల్ ప్రమోషన్ లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క బాధ్యతలతో పాటు మీ యొక్క ఆదాయం, గౌరవం, గుర్తింపు కూడా పెరిగే అవకాశం ఉన్నది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఏదైనా ఒక పరిశోధనా రంగంలో కానీ డాక్టరేటు, పిహెచ్డి లాంటివి సాధించాలనే మీ ప్రయత్నం చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. ఇంతకాలంగా మరుగున పడిపోయినటువంటి, బయటికి రానటువంటి మీ యొక్క విద్య ఒకేసారి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే గుర్తింపు ఏ విధంగా ఉంటుంది? ఏదైనా ఒక పిహెచ్డియో ఒక డాక్టరేటో రావడం వల్ల కానీ, లేదా మీరు ఇప్పుడు ఉన్నటువంటి ఎగ్జామ్స్లో రాస్తున్నటువంటి ఎగ్జామ్స్లో మంచి ఫలితం రావడం వల్ల ఒకేసారి అందరూ ఆశ్చర్యపోయే విధంగా మీ యొక్క తెలివితేటలు చాలా వరకు బయటకు వస్తాయి. ఈ సందర్భంలో మీరు ఒక ప్రతి విషయాన్ని కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని ప్రయత్నం చేయడం వల్ల ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారి ఎవరూ ఊహించని విధంగా ఒక విపరీత రాజయోగం లాంటిది ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. తద్వారా అనూహ్యంగా గుర్తింపు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే అందరూ మీరు ఫెయిల్ అయిపోయారు, మీ వల్ల ఏమీ అవటం లేదు, చాలా వరకు అన్ని రకాలుగా మీరు ఇబ్బందుల్లో ఉన్నారు, ఫెయిల్ అయ్యారు అనుకున్న వారికి ఒకేసారి మీ యొక్క అభివృద్ధి వాళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా మీరు మీ యొక్క ప్రతిభని చాటుకొని పోగొట్టుకున్నటువంటి మీ యొక్క సంపద అనొచ్చు, తెలివితేటలు అనొచ్చు, వైభవం అనొచ్చు, తిరిగి పొందే అవకాశం ఉండే విధంగా ఈ అష్టమ స్థానంలో ఉన్న గ్రహాలు మనం ఒకటి ఊహిస్తే వేరొకటి తలచి అభివృద్ధికరంగా ఉండే అవకాశం ఉన్నది. అంటే కొన్ని సందర్భాల్లో ఈ రాశి వారికి ఎలా ఉంటుందంటే, మీరు ఏదైనా ఒక ప్రభుత్వ పదవి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ పదవి మీ యొక్క శ్రీమతికో లేదంటే మీ యొక్క కుమార్తెకో వచ్చే అవకాశం ఉంది. అంటే పదవి ఎలాగ వచ్చినప్పుడు కూడా అది మీ కుటుంబ సభ్యులకి రావడం అన్నది ఒక విధమైనటువంటి విపరీత రాజయోగం ఈ రాశి వారికి ఈ అష్టమ స్థానంలో ఏర్పడినటువంటి ఈ గ్రహ కూటమి వల్ల, అంటే ఇప్పుడున్నటువంటి నాలుగు గ్రహాల వల్ల, రేపు మళ్ళా సాటర్న్ ప్రవేశించాక మొత్తం సీన్ మారిపోతూ ఉంటుంది. అప్పుడు వేరే విధంగా ఉన్న పదవికి ఇబ్బంది కలగడం కానీ, తప్పనిసరి పరిస్థితుల్లో ఉన్న పదవికి రాజీనామా చేయడం కానీ, మానివేయడం కానీ అప్పుడు అవి జరగవచ్చు. కానీ ఇప్పుడు ఈ విధంగా జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా మీ కుజుడు పదకొండో స్థానంలో ఉండడం వల్ల మీ యొక్క ఆత్మవిశ్వాసంతో, మీ యొక్క రక్త సంబంధీకుల సహకారంతో కంప్లీట్గా ఏ విషయాన్నైనా మీకు పాజిటివ్గా మార్చుకునే అవకాశం ఉంది. మరి ఈ సమయంలో మీ యొక్క స్థిరాస్తుల విలువ పెరగడం జరుగుతుంది. సంఘంలో మీ యొక్క నేమ్ అది పెరుగుతుంది. అలాగే మీ యొక్క జనబలం పెరగడం వల్ల అవతల వాళ్ళు మిమ్మల్ని టచ్ అయినాకి భయపడే విధంగా మీ స్థితి కనబడే అవకాశం ఉన్నది. ఇక గురువు యొక్క అనుగ్రహం కూడా మీ కుటుంబంపై ఉండడం వల్ల మీకన్నా మీ కుటుంబ శ్రేయస్సు ఇంపార్టెంట్గా మీరు భావిస్తారు. అలాగే వారికి మీకన్నా గొప్ప పదవులు కానీ పేరు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. గ్రహాలు మన గోచారం లాంటి ఫాలో అయినప్పుడు కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలతో కలిసినప్పుడు కొన్ని రంగాల మీద వాటి ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏమైందంటే శుక్రుడు ధనకారకుడు, అన్ని సంపదలకి కారణం అవుతూ ఉంటాడు. అటువంటి శుక్రుడు రాహుగ్రహంతో కలియడం వల్ల ఇంచుమించుగా అన్ని రాసుల వారికి విపరీతమైనటువంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే సొసైటీలో బాగా నేమ్ కలిగినటువంటి స్త్రీలకి కొన్ని అపవాదాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ కనబడుతూ ఉంటాయి. అంటే అసహనంగా వాళ్ళు కొంత ఫీల్ అవుతూ ఉంటారు. కొందరి మీద ఒక విధమైనటువంటి నిందలు అపవాదులు కూడా రావడం జరుగుతుంటుంది. అంటే ఏదన్నా ఒక స్త్రీ సమాజంలో బాగా పైకి ఎదిగినప్పుడు కామన్గా దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాహు శుక్రుడు కలగడం వల్ల ఈ సెలబ్రిటీ రంగానికి చెందినటువంటి, అంటే ఎవరికాలే గొప్ప వాళ్ళు ఉంటారు, బట్ ఎవరికాలే గొప్పగా ఊహించుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ఏదో విధమైనటువంటి నిందలు అపవాదులు జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా భార్యాభర్తల మధ్య కానీ కుటుంబ సభ్యుల మధ్య కొన్ని అపోహలు అపనిందలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని పరిహారం నిమిత్తం ఏం చేయాలంటే ఏదైనా రాహుగ్రహానికి పరిహారం అన్నది చాలా సులభంగా చేసుకోవచ్చు. దాంతో మనకి ఈ వారం చివరిలో అమావాస్య రావడం జరుగుతుంది. అంటే ఏదైనా రాహుగ్రహానికి అమావాస్య, లేదా అష్టమి తిథుల్లో పరిహారం అన్నది చాలా తొందరగా దాని ఫలితం కనబడుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో ఎవరైతే ఇటువంటి విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలు, అలాగే నయం కాని దీర్ఘకాలిక రోగాలు, అలాగే భరించరాని అపనిందలు అపవాదులు ఉన్నవాళ్ళు మరి ఈ అమావాస్య రోజు మరి వాళ్ళు ఒక కొబ్బరికాయ, అంటే పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, ఈ పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయని మరి మీరు తల నుంచి పాదాల వరకు అది మూడు సార్లు క్లాక్ వైజ్లోను, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్లోను తిప్పి ఏదైనా ఒక పారే నదిలో కానీ సముద్రంలో కానీ ఏది దొరకనప్పుడు చెరువులో కానీ దాన్ని విసర్జించి మరి వెనక్కి తిరిగి చూడకుండా రావాల్సి ఉంటుంది. ఇది కేవలం చీకటి పడుతున్న సమయంలో చేయవలసి ఉంటుంది అన్నమాట. అంటే ఇంచుమించుగా సూర్యాస్తం అయిపోయి ఇంకా మనకి ఇంచుమించుగా ఒక ఆరున్నర ఏడు ఎనిమిది గంటలకి ఈ ప్రక్రియ చేయవలసి ఉంటుంది. ఇంకా ఇంకొక రెమెడీ ఏంటంటే, ఇంకా బాగా అసహనంగా ఉంటూ కొంతమంది మగపిల్లలు కానీ ఉద్యోగస్తులు కానీ చాలా ఏది చేయలేని పరిస్థితి. ఒకప్పుడు చాలా ఒక వెలుగు వెలుగుతారు, చాలా స్ట్రగుల్ పడుతుంటారు, ప్రతిదానికి కూడా ఇతరుల మీద ఆధారపడుతుంటారు. ఒక మానసికంగా మనసు దెబ్బతిన్నట్టు, మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టు కనబడుతుంటారు. అటువంటి వారికి బూడిద గుమ్మడికాయ తీసుకొని ఇదే అమావాస్య రోజు ఈ సంధ్యా సమయం, సాయంకాల సమయంలో మీ కుటుంబంలో పెద్దవారు కానీ లేదా ఎవరైనా కొద్దిగా అనుభవంగా పెద్దగా ఉన్నవాళ్ళు ఈ అబ్బాయిని ఈ బూడిద గుమ్మడికాయతో దిష్టి తీయవలసి ఉంటుంది. అంటే రైట్ సైడ్ మూడు సార్లు, అలాగా యాంటీ క్లాక్ వైజ్లో మూడు సార్లు చక్కగా దిష్టి తీసి దాన్ని చక్కగా బ్రేక్ చేయవలసి ఉంటుంది. బ్రేక్ చేసి ఎవరింటికి వాళ్ళు రావడం జరుగుతుంది. ఎవరైతే ఈ దిష్టి తీసారో వాళ్ళకి ఒక పద్దెనిమిది సంఖ్య వచ్చే విధంగా ఒక పద్దెనిమిది రూపాయలు, నూట ఎనభై రూపాయలు, పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వేలు, అది మీ యొక్క శక్తి కొలది వారికి ఇవ్వవలసి ఉంటుంది. మీరు చక్కగా ఇంటికి రావాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఈ కొద్దిపాటి రెమెడీస్ చేసుకోవడం వల్ల ఏదైనా అమావాస్య రోజు ఏదైనా టెంపుల్లో మీరు ఒక ఒక నాలుగు కొబ్బరికాయలు సమర్పించిన, ఒక గుమ్మడికాయ సమర్పించిన చాలా వరకు ఈ రాహు చేత పీడించబడుతున్న వాళ్ళు దాని నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.